Preview, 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 preview.
Welcome back to V News. Anganwadi సమ్మెకు మద్దతు తెలిపిన తెలుగుదేశం పార్టీ, జనసేన, కమ్యూనిస్టులు. కంచం ప్లేట్లపై గంట కొడుతూ శబ్దాలు చేస్తూ నిరసన తెలిపిన పార్టీ సభ్యులు, అంగన్వాడీలు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను రోజులుగా నిరసన దీక్ష చేస్తున్న అంగన్వాడీలకు మద్దతుగా మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి చింతకాయల పద్మావతి, తెలుగుదేశం పార్టీ శ్రేణులు మద్దతు పలికారు. ఈ సందర్భంగా పద్మావతి మాట్లాడుతూ తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానన్న హామీ ఏమైందని ప్రశ్నించారు. లక్ష మంది అంగన్వాడీలు మాట్లాడితే పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని అన్నారు. ఎన్నికలకు ముందు ఎక్కువ జీతం ఇస్తానని అధికారం చేతికి వచ్చాక సిబ్బందిని మోసం చేశాడని అన్నారు. గ్రాడ్యుటీ ఇవ్వాలని కోర్టులు చెబుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం విచారకరమని అన్నారు.
నాలుగు మండలాల ప్రెసిడెంట్కి, అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇలాగే ఇక్కడ ఉన్నటువంటి పాత్రికా మిత్రులు కూడా వారందరికీ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ రోజు చూస్తున్నాం, కనీసం ఇంచుమించుగా రెండు వారాలు కావస్తుంది. రెండు వారాల నుంచి కూడా టెంట్లు వేసుకొని సమ్మె ప్రారంభించడం జరిగింది. కనీసం రాష్ట్రం తరపున ఒక్కరు కూడా రాకుండా కనీసం వచ్చి ఏంటి మీ అబ్జెక్షన్ ఏంటి, మీరు ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు, మేము ఇచ్చిన మాట ఏంటి అనేది కనీసం ఒక్క ఒక్కరు కూడా వచ్చి కూడా పాపాన్ని పోలేదు. అది కాకుండా మరి ఈ యొక్క విధులన్నింటినీ కూడా ఈ యొక్క వేరే వేరే ఎంప్లాయర్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు డోర్లు గట్ట తలుపులు కొట్టేసి తాళాలు పగలగొట్టి దొంగతనాన్ని సెంటర్లు ఓపెన్ చేసి పరిస్థితి ఏర్పడిందంటే ప్రజాస్వామ్యం ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి ఆఫీసర్స్కి ఆఫీసర్స్కి గొడవలు పెట్టడం తప్ప ఇందులో చేసినటువంటిది ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు హామీ ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ, ఏమైనా హామీ ఇచ్చారంటే మీకు శాలరీస్ తెలంగాణ ప్రభుత్వం కంటే నేను ఎక్కువ ఇస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆయన చిత్తశుద్ధి ఉంటే ఆ మాట మీద నిలబడాల్సిన అవసరం ఉంది. వారి డిమాండ్లు ఏం చేశారంటే సామాన్యమైనటువంటి డిమాండ్లు, మాకు శాలరీలు పెంచండి, మేము అడగకుండా మీరే చెప్పారు కాబట్టి ఆ శాలరీలు పెంచాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదే శాలరీస్ని వీరు కూడా వర్కర్స్ కూడా అడగడం జరిగింది. మరి దాన్ని మీరు తప్పించుకోవడానికి రకరకాల ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదొకటే కాదు, ఈ రోజు చూస్తున్నాం వారు మామూలుగా ఏమన్నారు, కుటుంబంలో ఎవరన్నా చనిపోతే ఒక ఉద్యోగాన్ని ఇవ్వండి, ఒక బీమాని ఇవ్వండి అని అడిగారు తప్ప అంతకంటే ఏం అడిగారండి? మీరు అడిగినటువంటి శాలరీస్ పెంచుతా ఉన్నారు కాబట్టి ఆ శాలరీస్ పెంచండి అని అడిగారు. మీరు ఇటువంటి అన్ని కూడా డిమాండ్స్ ఏంటని చెప్పి ప్రభుత్వం తరఫున ఒకసారి వచ్చి మరి ఆ డిమాండ్స్ ఇన్ని నేను చేయగలం, లేదు కొన్ని చేయగలం, కొన్ని తర్వాత దపదపాలుగా మేము చేస్తామని వారు చెప్పాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ హయాంలో పదివేల ఐదు వందల రూపాయలు శాలరీ ఇచ్చారు. ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా వెయ్యి రూపాయలు తప్ప ఏమీ పెంచలేదు.
ఏడు వందల యాభై పెంచారు.
వెయ్యి రూపాయలు కదండి,
ఏడు వందల యాభై.
వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. మొత్తం పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. మీరు అన్న మాట ఏంటి? మీరు అన్నటువంటి మాటల ప్రకారంగా పెంచాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు తప్ప కొత్తగా ఏమీ అడగలేదు. మీరు మాట తప్పకుండా మడమ తిప్పరు అని అంటారు కాబట్టి మీరు చిత్తశుద్ధి ఉంటే మీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే మాట అడుగుతున్నాను నేను, చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ రోజు పాదయాత్రలో ఆ మాట నిలబెట్టుకోండి. వారు ఇచ్చినటువంటి డిమాండ్లన్నీ కూడా మీరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఎక్కువ అమౌంట్ ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి మన వారు కోరారు. మరి దాని గురించి నేను అంటాను ఇప్పుడు అంటే రేట్లు పెరిగిపోయాయి, మనం చూస్తున్నాం రేట్లు పెరిగిపోయి నాణ్యతమైన ఫుడ్ పెట్టాలి ప్రజలకని అంటే ఎలా పెడతారంటే బిడ్డలకు కానీ ఈ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ మీరు ఇచ్చినటువంటి సొమ్ము చాలక చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి దాన్ని డిమాండ్ చేయడం జరిగింది. అలాగనే సుప్రీంకోర్టు గ్రాడ్యుటీ అమలు చేసింది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు కూడా మీరు పక్కన పెట్టి ఆ గ్రాడ్యుటీ అమలు చేయకపోవడం చాలా దారుణం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇటువంటి డిమాండ్స్ అన్ని మీరు రండి, మీరు వచ్చి ఏమన్నారు, బకాయి బిల్లులు బిల్లులు ఎప్పటి నుంచో కూరుకుపోయి ఉన్నాయి. మరి బిల్లులు మీరు ఇవ్వ గవర్నమెంట్ ఇవ్వకపోతే అసలు వాళ్ళు పొట్టాకే చూసుకుంటారా, పిల్లలకి బాధ్యతే చూసుకుంటారా? మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. బిల్లులు బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పి వారు డిమాండ్ చేశారు. వారి డిమాండ్లు కానీ మీరు ఇచ్చిన మాటలు కానీ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మీ యొక్క ఎవరైనా ప్రతినిధులను పంపించి మీరు హామీలు నెరవేర్చాలని చెప్పేసి మా తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే జనసేన పార్టీ తరఫున కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, మా అందరూ మా కుటుంబ సభ్యులు అందరూ మీకు అండగా ఉండి మీకు సంఘీభావం తెలపడానికి వచ్చామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా వి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.